యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే love messages and next action love messages. So me పర్సన్ మిమ్మల్ని సెర్చ్ చేయడం, మీ పర్సన్ మిమ్మల్ని సెర్చ్ చేయడం, అలాగే అంటే మిమ్మల్ని స్పై లాంటిది చేయడం, మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనుకోవడం అయితే చేస్తూ ఆలోచిస్తున్నారు. వాళ్ళు మీతో కనెక్ట్ కావడం కోసం చూస్తున్నారు మీ person. You are only mine, be in your limits. మీ పర్సన్తో కాకుండా మీరు ఇంకెవరితో అయినా కొంచెం క్లోజ్గా మూవ్ అయినా మీ పర్సన్కి నచ్చదు. సో ఇక్కడ మీ పర్సన్ మీ పర్సన్కి ఇక్కడ స్మైల్, మీ పర్సన్ స్మైల్ మీకు కానీ మీ స్మైల్ మీ పర్సన్కి కానీ ఇష్టం. నీ నవ్వు చాలా బాగుంటుంది, నువ్వు నవ్వితే చాలా బాగుంటుంది, నీ స్మైల్ బాగుంటుందని ఎవరో ఒకళ్ళు కాంప్లిమెంట్ కూడా ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశం ఉంది మీ పర్సన్కి. సో ఎవరైనా కావచ్చు, మీ ఏ రిలేషన్ అయినా కావచ్చు, ఇక్కడ మీ పర్సన్కి మాత్రం మీతో ఎండ్ వరకు ఉండాలి, ఇంకా అంటే మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం మాత్రం మీ పర్సన్కి అయితే లేదు. సో ఇక్కడ ఏంటి అంటే కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం, కొన్ని కారణాల వల్ల మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం లాంటివి జరుగుతున్నాయి. అంటే నమ్మకానికి సంబంధించి ట్రస్ట్ ఇష్యూస్ లాంటివి కనిపిస్తున్నాయి ఇక్కడ కొంతమందికి. సో మీ తర్వాత కానీ మీ ముందు కానీ నాకు ఎవరూ లేరు, నువ్వే నాకు ఎక్కువ అందరికంటే అని మీ పర్సన్ అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి జలస్, పాజిటివ్నెస్ ఎక్కువగా కనిపిస్తుందండి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కానీ మీరు కానీ వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండటం వల్ల ఆ గొడవలు పడడం, ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం, ఒకరినొకరు అనుమానించుకోవటం, గొడవలు పడడం, పాజిటివ్నెస్ ఎక్కువైపోవడం, మీ పర్సన్ వేరే వాళ్ళతో మాట్లాడితే మీరు కోప్పడటం, మీరు మాట్లాడితే వాళ్ళు కోప్పడటం, పాజిటివ్నెస్ బాగా హైగా ఉంది. ఎందుకంటే మీ పర్సన్ మీకే సొంతం అని మీ ఫీలింగ్, మీ పర్సన్కి మీరే సొంతం అని వాళ్ళ ఫీలింగ్. సో ఈ ఈ ఇలా ఎక్కువగా ఒకరిని ఒకరం కావాలనుకోవడం వల్ల ఒకరికొకరు ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ కూడా, ఇలాంటి గొడవలు కూడా జరుగుతాయి. వేరే వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉంటే ఇలాంటి మిస్అండర్స్టాండింగ్ వస్తుంటాయి. సో ఫైనల్గా మీరు మీ ప మీరు మీ పర్సన్తో కాకుండా ఇంకెవరితో మాట్లాడినా వాళ్ళకి నచ్చదు, మీకు నచ్చదు మీ పర్సన్ అలా బిహేవ్ చేసినా కూడా. ఫైనల్లీ ఈ పర్సన్కి ఇక్కడ ఏంటి అంటే ఇద్దరిలో నాదే కరెక్ట్ అనుకునే పంతం ఎక్కువగా కనిపిస్తుందండి. నేనే కరెక్ట్ అని మీ పర్సన్ మీ పర్సన్ అనుకోవడం, మీరు మీరు కూడా మీరే కరెక్ట్ అని అనుకోవడం. సో స్మైల్ అయితే ఇక్కడ టూ టైమ్స్ వచ్చింది. స్మైల్కి సంబంధించి ఏదైనా సరే మీరు క్యూట్గా ఉంటావు, చాలా బాగుంటావు, నీ నవ్వు బాగుంటుంది, నీ ఐస్ బాగుంటాయి, ఇలా ఏదైనా కాంప్లిమెంట్ ఇచ్చి ఉండొచ్చు మీ పర్సన్ కానీ మీరు కానీ. మీ పర్సన్ని చూడగానే మీకు ఫస్ట్ టైమే లవ్ ఫీలింగ్ లాగా కలిగింది. కొంతమందికి అయితే ఫస్ట్ సైటే కలిగింది, మీకు కానీ మీ పర్సన్కి కానీ.
ఎన్ని గొడవలు జరిగినా నా మైండ్లో నువ్వు ఇరవై నాలుగు గంటలు ఉంటావు. ఎన్ని మైండ్ ఎన్ని గొడవలు జరిగినా మనం విడిపోము. ఎంత ఫైట్స్ జరిగినా కానీ మన మధ్య నువ్వు నా మైండ్లో ఎప్పుడూ ఉంటావు. నేను నిన్ను మన మన మధ్య ఎంత గ్యాప్ వచ్చినా, ఎంత దూరం వచ్చినా, ఎన్ని గొడవలు జరిగినా, ఎంత ఫైట్స్ జరిగినా నువ్వు నా మైండ్లో ఎప్పుడూ ఉంటావు. నేను నీ గురించి ఎప్పుడూ ఆలోచిస్తున్నాను ఆలోచిస్తాను అంటున్నారు మీ పర్సన్. సో ఇది ఓన్లీ ప్యాషనెట్టే కాదు, మీ పర్సన్కి లవ్ అంటే ఓన్లీ రొమాంటిక్ ఫీలింగ్సే కాదు, మీరంటే ఒక రకమైన మంచి ఫీలింగ్ ఉంది మీ పర్సన్కి. అది మీతో అది మీ పర్సన్కి ఫర్ ఎవర్ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. ఒకవేళ మీ పర్సన్ బై మిస్టేక్ మిమ్మల్ని బాధ పెట్టుంటే వాళ్ళ బిహేవియర్ ద్వారా, వాళ్ళ యాక్షన్ ద్వారా, ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టారు, వాళ్ళ మాటల ద్వారా వాళ్ళ యాక్షన్ ద్వారా బాధ పెట్టారు. సో ఫైనల్గా ఈ పర్సన్ నేను చేసిన పనులకి, నేను మాట్లాడిన మాటలకి సారీ అని చెప్తున్నారు. నా కోసం వెయిట్ చేయి, నేను వస్తానని చెప్తున్నారు. ప్రామిస్ కూడా చేస్తున్నారు. మీరు వాళ్ళకి కానీ వాళ్ళు మీకు కానీ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి కొంచెం టైం తీసుకుంటున్నారు, కొంచెం స్పేస్ తీసుకుంటున్నారు. ఫైనల్లీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు గ్యాప్ తీసుకుంటున్నారు కానీ మళ్ళీ మీతో వస్తానని చెప్తున్నారు. I'm ready to start over once again. So very good. Cards ప్రకారం ఏంటి అంటే ఈ గ్యాప్ వచ్చింది, సో ఈ గ్యాప్ క్రియేట్ అయింది. I'm so sorry నా యాక్షన్ వల్ల, నా మాటల వల్ల. సో ఇది టెంపరీ మాత్రమే, నేను మళ్ళీ వస్తాను, కొంచెం టైం తీసుకుంటున్నాను బట్ నేను మళ్ళీ వస్తాను. I over and again ready start అంటే మళ్ళీ నేను స్టార్ట్ చేయడానికి మన రిలేషన్ని నేను రెడీగా ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఒకరి బిహేవియర్ వల్ల ఒకరు పోగొట్టుకున్నారు, అంటే కేవలం మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు మీ మధ్య గొడవలు రావడం, అంటే బిహేవియర్లో చేంజెస్ రావడం, మార్పు రావడం వల్లే ఎక్కువగా మీ రిలేషన్లో గొడవలు అనేవి స్టార్ట్ అయినాయి అనమాట. డీప్లీ లవ్ అయితే ఉంది కానీ ఎప్పుడు కూడా నేను ఎంత ప్రేమిస్తున్నా అంత ప్రేమిస్తున్నా మీ పర్సన్ చెప్పరు, కానీ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా డీప్ లవ్ ఉంది. చెప్పాను కదా, ఇక్కడ మీరు ఎవరితో ఉన్నా వాళ్ళు నచ్చదు, వాళ్ళు ఎప్పుడు మీ గురించి ఆలో ఆలోచనలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఏంటంటే నిజాలు తెలుసుకోవాలి, నేనే కరెక్ట్ అనే మాయలో ఉండకూడదు, నిజాన్ని తెలుసుకోవాలని మీ పర్సన్ కూడా అంటున్నారు. ఈ ప్రపంచంలోనే వాళ్ళకి మీకంటే స్పెషల్ పర్సన్ ఎవరు లేరు, మీరే వాళ్ళకి స్పెషల్ పర్సన్ అంటున్నారు. సో ప్రస్తుతానికి సైలెంట్గా నన్ను వదిలే అని మీరు వాళ్ళని కానీ వాళ్ళు మిమ్మల్ని కానీ అనొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే నువ్వు నన్ను లెక్క చేయట్లేదు కా అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వంటే నాకు ఇష్టం అంటున్నారు మీ పర్సన్. అంటే మీ పర్సన్ గురించి మీరు అనుకుంటున్నారంట, ఈ ఈ వ్యక్తికి నేనంటే ఇష్టం లేదు, నన్ను అవాయిడ్ చేస్తున్నారు, నేను అసలు ఇష్టం లేదు, నన్ను కేర్ చేయరు అని మీరు అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్కి మీరంటే ఇష్టమే, నువ్వు అలా అనుకోవద్దు, నిన్ను కేర్ చేయట్లేదని, నువ్వంటే నాకు ఇష్టమే.
నువ్వు అలా ఫీల్ అవుతున్నావు, నువ్వు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నువ్వంటే నాకు ఇష్టమే అంటున్నారు. కొన్ని రీజన్స్ వల్ల, కొన్ని థర్డ్ పార్టీ ఇష్యూస్ వల్ల, మూడో వ్యక్తుల ఇష్యూస్ వల్ల మీ మధ్య కొంచెం గ్యాప్ రావడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా మీ పర్సన్తో మీరు మీతో మీరు మీరు వాళ్ళు మీతో మాట్లాడింది, ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసింది, సరదాగా చాటింగ్ లేదా టాకింగ్, కమ్యూనికేషన్, మాట్లాడుకోవడం, కలవడం, మీటింగ్, ఇవన్నీ కూడా హగ్స్, కిస్సెస్ లాంటివి, సరదాగా మాట్లాడుకోవడం లాంటివి, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా చాలా బ్యూటిఫుల్. మీతో ఎంజాయ్ చేసినవన్నీ గుర్తు తెచ్చుకుంటే వాళ్ళకి చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. సో వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోలేరు. అలాగే లైఫ్ లాంగ్ కూడా, లాంగ్ టర్మ్ కూడా మీతో అలాగే ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. సో వాళ్ళు పైకి సైలెంట్గా ఉండొచ్చు కానీ, పైకి ఏదో ప్రేమ లేనట్టు ఉండొచ్చు కానీ వాళ్ళకి ప్రేమ ఉంటుంది. రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటారు. మీకోసం ధైర్యం కూడా చేస్తారు. సడన్గా మీ లైఫ్లోకి వస్తారండి. మీరు హోప్ని కోల్పోవద్దు. కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా సీరియస్గా ఫీల్ అవుతున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే ఈ పర్సన్ దూరంగా ఉంటున్నారు. సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా సీరియస్గా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. అండ్ మ్యాన్ మ్యారీడ్ వాళ్ళైతే ఈ పర్సన్కి మీకు కమిట్మెంట్ ఇవ్వడం కూడా చాలా చాలా ఇష్టం. కానీ వాళ్ళ ఫ్యామిలీ వల్ల కానీ కొన్ని ఇష్యూస్ వల్ల కానీ ఈ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావాలనే ఆలోచన ఉంది. So lovers card, third party సిచ్యువేషన్లో ఉన్న, సో ఇక్కడ కొన్ని డౌట్లు, కొన్ని భయాలు, కొన్ని అనుమానాలు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఆగుతున్నారు. మీరు లేకపోతే మొత్తం కోల్పోయినట్టే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఫైనల్గా వాళ్ళు రియలైజ్ అయ్యారు, ఎలా అయినా సరే మిమ్మల్ని వదులుకోకూడదు, రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇంకా రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలి, నిదానంగా అయినా మిమ్మల్ని కలుపుకోవాలి, వదిలేసుకోకూడదు, మీతో లాంగ్ టర్మ్ ఉండాలి అని అనుకుంటున్నారు. సో ఫైనల్లీ ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు, ఏదో కొంచెం గ్యాప్ తీసుకుంటున్నారు అంతే. ఇప్పుడు మీ పర్సన్కి మీకున్న గ్యాప్ టెంపరీ మాత్రమే. సో మీరు డెఫినెట్లీ బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ పర్సన్ షూర్గా చెప్తున్నారు నాకు కొంచెం టైం ఇవ్వాలి అని. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఈగోలు ఉండొచ్చు, యాటిట్యూడ్లు ఉండొచ్చు, నేనే దిగాలనే నేనే మాట్లాడాలనే పంతాలు ఎక్కువైపోయాయి, గొడవలు జరిగి ఉండొచ్చు. సో ఆ గొడవలు మర్చిపోవడానికి టైం కావాలి. సో ఎవరైనా గొడవ పడ్డప్పుడు వెంటనే మారిపోరు కదా, ఆ గొడవ మర్చిపోవడానికి కొంత ఎవరికైనా కొంచెం టైం ఇవ్వాలి. టైం ఇస్తే ఆ టైంతో పాటు వాళ్ళు కూడా అప్పుడు ఆ గొడవ చిన్నదవుతుంది, మీరు ఎక్కువగా కనిపిస్తారు, నిదానంగా ఆ గొడవల్ని మర్చిపోతారు. అంతేకాని ప్రేమించిన మనిషిని మర్చిపోరు. సో ఆ గొడవల్ని మర్చిపోవడానికి కొంత టైం కావాలి. ఎప్పుడైతే కొంచెం దూరంగా ఉంటారో అప్పుడు ఎక్కువగా ఆలోచించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇక ఆ గొడవల్నే మర్చిపోయి మళ్ళీ మిమ్మల్ని పాజిటివ్గా అర్థం చేసుకోవడం ట్రై చేస్తారు. సో ఏదన్నా గొడవలు అలాగే లాంగ్ టర్మ్ గుర్తు పెట్టుకోరు, డెఫినెట్లీ మర్చిపోయే అవకాశం వస్తుంది. అలాగే మనీ పరంగా కూడా మీరు కానీ మీ పర్సన్ కానీ కొత్త జాబ్ కానీ కొత్త ఎర్నింగ్ ప్రాసెస్ కానీ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కొత్త జాబ్లో జాయిన్ అవ్వడం కానీ, కొత్తగా మనీ స్టార్ట్ చేయడం, మనీ ఎర్నింగ్ స్టార్ట్ చేయడాలు కానీ ఏవో కొన్ని జరుగుతున్నాయి. ఓకేనా?
సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చండి, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి current feelings and next action. So ఇక్కడ కొంతమంది చాలా అంటే తక్కువ అంటే రీసెంట్ లవ్ కూడా అయ్యి ఉండొచ్చండి. రీసెంట్గా సిక్స్ మంత్స్ కానీ టూ మంత్స్ కానీ రీసెంట్ కూడా అయ్యి ఉండొచ్చు, వన్ ఇయర్ కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ కానీ. కొంతమందికి చాలా సంవత్సరాలు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అయి ఉంటారు. కమిట్మెంట్ కోసం చూస్తున్నారు కొంతమంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొంతమంది నెలలు, కొంతమంది సంవత్సరాలు, కొంతమంది రీసెంట్, కొంతమంది ఎక్కువ సంవత్సరాలు కూడా ఉండి ఉండొచ్చు. మీ రిలేషన్లో అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయండి. సో ఇక్కడ ఎక్కువ సంవత్సరాలు ఉన్న రిలేషన్లో ఉన్నాయి, స్టార్టింగ్లో స్టార్ట్ అయ్యి ఒక year one year one one year లోపు కూడా స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఎందుకంటే అందరూ చూస్తుంటారు కాబట్టి టూ కార్డ్స్ అనేవి కూడా వచ్చాయి. సో ఇక్కడ పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి. సో పెళ్లి చూపుల దాకా వచ్చి ఏమన్నా మధ్యలో ఇబ్బందులు జరగటం, ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ప్రాబ్లం జరగటం లాంటివి కూడా జరగచ్చు. ఇక్కడ మీరు మీ పర్సన్ మీకు దూరంగా ఉండడం, మీరు మీ పర్సన్ అవాయిడ్ చేయడం మీకు ఇష్టం లేదు. కొన్ని కొన్నిసార్లు మీకు ఇష్టమైనా సరే మీ పర్సన్ని మీరు అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అవాయిడ్ చేస్తూ ఉండి ఉండొచ్చు, అది మీకు నచ్చట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ దూరం చేసుకోవడం మీకు ఇష్టం లేదు. వాళ్ళైనా దూరం పెడితే మీరు బాధపడాలి, లేదా మీరు వాళ్ళని దూరం పెట్టి మీరే బాధపడుతున్నారు, వాళ్ళని వాళ్ళ మీరే బాధపడుతున్నారు. సో టోటల్లీ మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నందుకు డెఫినెట్లీ బాధపడుతున్నారు. మనసులో ప్రేమ ఉంది. మీ పర్సన్ తప్పు చేస్తే మీరు గ్యారంటీగా వాళ్ళని తిట్టేసి మా మాటలు అడిగేస్తారండి డైరెక్ట్గా. తిట్టడం అంటే వాళ్ళ తప్పుని వాళ్ళకి చూపుతారు. ఇలా మిస్టేక్స్ చేస్తే, ఇలా తప్పుగా ప్రవర్తిస్తే నువ్వు నా రిలేషన్లో వద్దు, నీలాంటి వాడు నీలాంటిది నాకు అవసరం లేదంటే తప్పు చేస్తే నువ్వు నాకు వద్దు, కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండాలి. తప్పు చేసినప్పుడు మీరు వాళ్ళని ఖండిస్తారండి, తప్పునైతే ఖండిస్తారు. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళతో ఉండటానికి కూడా మీరు ఇష్టపడరు. వాళ్ళు కరెక్ట్గా ఉండాలనుకుంటారు. మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా ఉంటారు, మీరు ప్రేమనిస్తారు. అలాగే వాళ్ళ ముందు ఈగోలకి యాటిట్యూడ్లు కూడా పోరు, చాలా ప్యూర్ లవ్తో ఉంటారు, తగ్గి ఉంటారు. వాళ్ళకి ఏం కావాలంటే అది చేసి పెడతారు, ఏం కావాలంటే అది ఇచ్చేస్తారు, చాలా జెన్యున్గా ఉంటారు. నా మనిషి, నా నా వ్యక్తి అనుకొని మీరు వాళ్ళకి కనెక్ట్ అయ్యారు. వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళని అరుస్తారు, కానీ వాళ్ళ మీద చాలా ప్రేమను చూపిస్తారు. మీ ఇద్దరి మధ్య కొన్ని డౌట్ల వల్ల, కొన్ని గొడవల వల్ల గ్యాప్ అయితే రావడం జరిగింది. సడన్గా జరిగింది గ్యాప్ రావడం అనేది. సో మళ్ళీ రిలేషన్ని మీరైతే రిలేషన్ని కంటిన్యూ చేయడానికే, కాపాడుకోవడానికే చూస్తున్నారు ఫైనల్గా.
సో న్యూ బిగినింగ్ చేయడానికి చూస్తున్నారు. ప్రేమ ఉంది కానీ పైకి చూపించట్లేదు. మీరు కూడా కొన్ని కొన్నిసార్లు డౌట్లు ఉన్నాయి, భయాలు ఉన్నాయి, గొడవలు జరిగాయి. రిలేషన్లో మీలో కూడా మార్పు వస్తుంది. ఫ్యూచర్ మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉందండి మీ పర్సన్తో, హోప్ ఉంది. ఇంకా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, కానీ మీ పర్సనే కావాలనుకుంటున్నారు. నిదానంగా ఈ రిలేషన్ బిల్డ్ చేసుకోవాలి. సో ఫైనల్గా ఈ పర్సన్ వదిలేసే ఉద్దేశం మీకైతే లేదు, కానీ మాట్లాడుకోకపోయినా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు మీరు. మీరు మాట్లాడుకోకపోయినా మీ ఆలోచనలు ఎక్కువగా మీ పర్సనే ఉంటారు. ఈ రిలేషన్ని వదిలే ఉద్దేశం కూడా మీకు లేదు. కాకపోతే ముందు నేను మాట్లాడాలా వాళ్ళు మాట్లాడాలా అనేది కొంతమంది కూడా అలా కూడా ఆగు ఆగే వాళ్ళు ఉన్నారు. ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నారు కానీ పైకి చెప్పట్లేదు, సైలెంట్గా ఉన్నారు. సో ప్రేమ ఉంటుంది, ఎక్కువగా చూపించట్లేదు, ఎందుకంటే సిచ్యువేషన్స్ కరెక్ట్గా లేవు కాబట్టి. మీరు కూడా ఎంత ప్రేమ ఉన్నా కొన్ని కొన్నిసార్లు ఎంత చూపించాలో అంతే చూపిస్తున్నారు. ఫైనల్గా ఏదో ఒక యాక్షన్ వాళ్ళు తీసుకోవాలని చూస్తున్నారు, లేదా ఫైనల్గా మీరైనా ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ విషయంలో. కాల్ కానీ మెసేజ్ కానీ లేదా డైరెక్ట్గా మాట్లాడటం కానీ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ విషయంలో. అండ్ కెరీర్, మనీ మనీ పరంగా, జాబ్ పరంగా కూడా ఆలోచిస్తున్నారండి మీరు. ఇక్కడ చూస్తున్న వాళ్ళు అదర్ కంట్రీకి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అదర్ కంట్రీలో మీ పర్సన్ ఉన్నా మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ స్టేట్ కానీ అదర్ కంట్రీ కానీ, ఓకేనా? సో టోటల్లీ ఇద్దరు కలవాలనుకుంటున్నారు. మీ పర్సన్ మనసులో మీరు ఇంకా ఉన్నారు. సో మళ్ళీ కలుద్దామని మీ పర్సన్ చెప్తున్నారు. సో ఇది సపరేషన్ టెంపరీ మాత్రమే, not permanent. అలాగే మళ్ళీ వాళ్ళకి మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి. So no tension. ఇప్పుడు సరిగా మాట్లాడకపోయినా ఫర్దర్గా వాళ్ళ మీద బాగా మాట్లాడతారు. సో నేను డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So definitely reunion లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. అలాగే ఆ రిలేషన్ ఇప్పుడు సరిగా మాట్లాడుకోకపోతున్నా మళ్ళీ బాగా మాట్లాడుకుంటారు, మళ్ళీ ప్రేమతో మాట్లాడుకుంటారు. ఓవర్ థింక్ చేయాల్సిన అవసరం లేదండి. డేర్గా స్టెప్ తీసుకుంటారు. ఎవరు కంట్రోల్లో ఉండి మీరు ఒకరికొకరి దగ్గర కాలేకపోతున్నారో, ఎవరికి భయపడి దూరం అయ్యారో, సో మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎవరికి భయపడకుండా మీరు గట్టి స్టెప్ అనేది తీసుకుంటారు. మీకు మనీ బ్లెస్సింగ్స్, Love బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో జాబ్ పరంగా కూడా మీకు మంచిగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్స్ కొంతమంది కనిపిస్తున్నాయి, తక్కువగా చూడటం ఒకరినొకరు కనిపిస్తున్నాయి, ఈగో యాటిట్యూడ్ ఉన్నాయి. ప్యాషన్తో మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది, రొమాన్స్. సో ఫైనల్లీ మీ రిలేషన్ బ్యూటిఫుల్గా కంటిన్యూ అవుతుంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అయితే మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. Triple two, triple four, triple five, triple three ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. అలాగే ఇవన్నీ గుడ్ సైన్ అన్నమాట. బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. బటర్ఫ్లైస్ ఎందుకు కనిపిస్తాయి? మీరు బాధపడకండి, మీ లైఫ్లో గుడ్ డేస్ వస్తాయి. మీరు దేని గురించి బాధపడుతున్నారో అది ఫ్యూచర్లో మీరు మీకు హ్యాపీనెస్ హ్యాపీనెస్ వస్తుంది, మీరు దాని గురించి బాధపడొద్దు అని మీకు సైన్ వస్తుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారో ఫ్యూచర్లో మళ్ళీ మీకు ఆనందం వస్తుంది అని చెప్పి బటర్ఫ్లైస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవి మీకు నేచర్ చూపిస్తుంది అనమాట, అలాంటి సైన్స్, ఓకేనా? అలాగే ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు, పన్నెండు రాసుల వాళ్ళు కూడా. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.